హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. ఈరోజు నేను కమ్మటి పప్పుతో వచ్చేసానండి మీ ముందుకి. సింపుల్గా కమ్మగా చేసుకునే పాలకూర పప్పు. మనకి పెళ్ళిళ్ళలో సర్వ్ చేస్తారు కదా, పెళ్లి భోజనాల్లో అండి. పెళ్ళిళ్ళలో అంటే ఏంటో అనుకునేరు, పెళ్లి భోజనానికి వెళ్తే కమ్మని పప్పు తింటాం కదా, అదే టేస్ట్తో అలాగే ఎలా చేసుకోవాలో నేను మీకు చూపిస్తాను. సింపుల్గా వచ్చేయండి. ముందుగా కుక్కర్లో ఒక కప్పు కందిపప్పు వేసుకున్నాను. కప్పు కందిపప్పుకి 4 కట్టలు పాలకూర అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. పప్పు నేను నీట్గా కడిగేసుకున్నాను కదా. ఇప్పుడు కడిగిన పప్పులో 4 కట్టల వరకు పాలకూరని నీట్గా కాడలు తీసేసి కట్ చేసి కడిగానండి. 1కి 4 సార్లు కడగండి. ఆకులో ఇసుక ఉంటే పప్పు మనం ఎంత టేస్టీగా చేసినా సరే పంటి కింద ఇసుక తగిలితే అస్సలు బాగోదు. చూడండి, 4 కట్టల పాలకూరని కూడా వేసేసాను కదా. ఇప్పుడు దీంట్లో ఒక చిన్న ఉల్లిపాయని చిలికల కింద కట్ చేసి వేసాను. అలాగే మా ఘాటుకు తగ్గట్టు కారాన్ని వేస్తున్నాను, మీ స్పైసీకి తగ్గట్టు మీరు కూడా అడ్జస్ట్ చేసుకోండి. 6 పచ్చిమిర్చిని ముక్కల కింద కట్ చేసి వేసి కప్పు కందిపప్పుకి 2 కప్పుల నీళ్ళు పోస్తున్నానండి, సరిపోతుంది. మూత పెట్టి లో టు మీడియం ఫ్లేమ్లో 5 విజిల్స్ పెట్టండి. పప్పు మన మాట విని తీరాల్సిందే, అంత చక్కగా కుక్ అవుతుంది. చూడండి, 5 విజిల్స్ తర్వాత మీకు చూపిస్తున్నాను పప్పు ఎంత బాగా ఉడికిందో. ఇప్పుడు దీంట్లో ఒక అర టీ స్పూన్ దాకా పసుపు, ఒక అర టీ స్పూన్ అంటే అర టీ స్పూన్ కారం వేస్తున్నాను. కారం బాగుంటుంది వేయడం వల్ల, మీకు నచ్చకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు, ఒక్కసారి గరిటెతో మొత్తాన్ని కలపండి. ఇప్పుడు దీంట్లో మ్యాషర్ కానీ లేదా పప్పు గుత్తి కానీ ఏమీ అవసరం లేదు. 5 విజిల్స్లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టాం కాబట్టి పప్పు మెత్తగా ఉడికి తీరాల్సిందే. చూడండి ఎంత బాగా ఉడికిందో కనిపిస్తుంది కదా. ఇలా లో టు మీడియం ఫ్లేమ్లో పెడితేనే కుక్కర్ చక్కగా ఉడుకుతుందండి, లేదంటే బద్ద బద్దగా ఉంటుంది. ఇప్పుడు దీంట్లోనే మొత్తం అన్నీ కలిపేసుకున్నాం కదా, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు గుజ్జు కూడా పోసుకొని మొత్తాన్ని ఒకసారి ఇలా కలిపేసుకొని మీరు ఈ టైంలో ఉప్పు కారాలు అలాగే పులుపుని మీ థిక్నెస్కి సరిపడా క్వాంటిటీ అదే అండి చిక్కదనాన్ని కూడా అడ్జస్ట్ చేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో ఇంకొక 5 నిమిషాలు కుక్ చేసుకుందాం. పప్పు ఉడుకుతూ ఉంటుంది. పప్పుకి మంచి టేస్ట్ని ఇచ్చే తాలింపు పెట్టుకుందాం వచ్చింది. చిన్న పాన్ పెట్టుకొని పప్పులో నెయ్యి వేస్తే చాలా బాగుంటుందండి, కానీ పిల్లలకి లైట్గా దగ్గొస్తుందని నేను పప్పు నూనె వాడాను. మీకు నచ్చితే నెయ్యి వాడండి, చాలా బాగుంటుంది. 3 స్పూన్ల దాకా పప్పు నూనె వేసుకొని 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర వేసాను. దీంట్లోనే కాడలతో సహా ఎండుమిర్చిని వేసేసాను. ఇప్పుడు 5 వెల్లుల్లిని కచ్చాపచ్చా దంచి వేశాను. 3 రెబ్బల కరివేపాకు వేశాను. అలాగే పావు టీ స్పూన్ దాకా ఇంగువని కూడా వేసి తాలింపుని గుమాయించేటట్టు, ఎలా అంటే ఈ తాలింపుకే సగం కడుపు నిండిపోవాలి, అంత మంచి వాసన వచ్చేదాకా వేయించాం కదా. ఇప్పుడు పప్పు లైట్గా ఉడుకుతుంది కదా, నిదానంగా తాలింపును తీసుకొచ్చి అలా పప్పులో వేసేస్తే అంతే అండి, మన పాలకూర పప్పు రెడీ. ఎంత బాగుంటుందో. నచ్చిందా మీకు ఈ వీడియో? అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మరిన్ని కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటానండి. అన్నట్టు మర్చిపోయాను, మీరు ట్రై చేస్తారు కదా, ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఉంటాను మరి. వేడి వేడిగా అన్నం పెట్టుకొని కాస్త పప్పు వేసుకొని పక్కన ఒక ఆమ్లెట్ వేసుకొని ఒక పట్టు నేను పట్టేస్తాను మరి.